Maa illu family members అందరికీ నమస్కారం అండి. ఇంకా వీడియోలోకి వస్తే ఈరోజు మార్నింగ్ టిఫిన్ కోసమని క్యాబేజీ గారెలు చేద్దాం అనుకుంటున్నానండి. అయితే ముందుగా నేను మినప్పప్పు నానబెట్టేసుకుని గారెల పిండి కింద రుబ్బేసుకున్నాను. ఇంకా క్యాబేజీ కట్ చేస్తున్నానండి. ఈ లోపల ఆయిల్ వేడెక్కుతుందని ఇంకా స్టవ్ మీద పెట్టేసాను ఆయిల్ని. ఇక్కడ క్యాబేజీ ముక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఎక్కువ ఆనియన్తో అలా తింటారు కదా, ఇలా ఈసారి ఇలా ట్రై చేయండి క్యాబేజీతో గారెలు, బాగుంటుంది టేస్ట్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నాకు ఈయన నేర్పించారండి క్యాబేజీ గారెలు. ఇది కాలేజీ టైంలో ఎక్కడో హోటల్లో తిన్నారంట ఏలూరులో. అయితే ఆ హోటల్లో తిన్నప్పుడు వాళ్ళు క్యాబేజీతో గారెలు చేశారంటండి. అట్లా ఒకసారి చేశారు ఇంట్లో, ఇంకా బాగున్నాయి కదా అని ఇంకా ఎక్కువ పిల్లలతో క్యాబేజీ ఇష్టంగా తినరు కదండి. అయితే ఇలాగ మనం గారెలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అందుకని ఇంకా ముక్కల్ని కట్ చేసి కడిగేసానండి. కొంచెం కరివేపాకు తీసుకుంటున్నానండి. ఈ కరివేపాకును కూడా నీట్గా వాష్ చేసి తెచ్చుకున్నానండి. కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. గారెల్లో కరివేపాకు ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. నెక్స్ట్ 2 చిల్లీలు తీసుకున్నానండి నేను. వాటిని కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుంటున్నాను. ఎవరైనా ఇంట్లో క్యాబేజీ గారెలు చేసుకున్నట్లయితే నాకు కామెంట్ పెట్టండి. అయితే ఇవి ఇంకా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నాను. ఇంకా అల్లం తీసుకున్నానండి. అల్లాన్ని కూడా నీట్గా వాష్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. ఈ గారెలు తింటున్నప్పుడు అల్లం నోటికి తగులుతూ ఉంటే బాగుంటుందండి టేస్ట్. ఇంకా వాటిని మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు తీసుకుంటున్నానండి. మిరియాలను కూడా బాగా దంచుకోవాలండి మెత్తగా. మిక్సీలో వేస్తే బాగా పౌడర్ లాగా అయిపోతుందండి. అలా కాకుండా ఇలాగా రోట్లో కొంచెం దంచుకుంటే కచ్చాపిచ్చాగా పలుకులు పలుకులుగా బాగుంటుందండి తినడానికి. ఇంకా మిరియాలను కూడా ఆ గిన్నెలో వేసేసుకుంటున్నానండి. అల్లం మిరియాలు అవన్నీ పంటికి తగులుతూ ఉంటే బాగుంటుందండి టేస్ట్. ఇంకా క్యాబేజీ కూడా నేను గిన్నెలో వేసేసుకున్నాను. ఇంకా ఒక స్పూన్ నేను జీలకర్ర తీసుకున్నానండి. జీలకర్ర కూడా దాంట్లో మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంకా సరిపడా గారెలోకి సరిపడా సాల్ట్ తీసుకుంటున్నానండి. సాల్ట్ కూడా కలుపుకుంటున్నాను.
ఈ విధంగా ట్రై చేయండి, బాగుంటాయి టేస్ట్. ఇంకా కొంచెం నేను పసుపు వేసుకున్నానండి. పసుపు మీ ఇష్టమండి, ఆప్షనల్ అది. అయితే ఇంకా పిండిని కూడా మనం గిన్నెలోకి వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మినప్పప్పు నానిన తర్వాత 6 అవర్స్ ఉంచి దాన్ని మెత్తగా గారెల పప్పులాగా రుబ్బుకోవాలండి. ఇంకా పప్పుని నేను గిన్నెలో వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. మనం వేసుకున్న జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, క్యాబేజీ, కరివేపాకు, మిరియాలు అన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇంకా దీంట్లో నేను ఆనియన్ వేయనండి, ఓన్లీ ఇంకా క్యాబేజీ గారెలు అనమాట. ఇలాంటివి ఇంకా దేవుడికి పెట్టినా ఇంకేం దోషం ఉండదండి. ఆనియన్ వేసింది పెట్టరు కదా, అట్లాగే ఇలా క్యాబేజీ గారెలు చేసుకోవచ్చు. ఇంకా మనం రౌండ్ చేస్తే చేతికి వచ్చేటట్టు కలుపుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా రౌండ్గా వస్తాయండి. ఒక చేత్తోనే చేసేయచ్చు ఈ విధంగా అండి. ఇంకా ఒక చేత్తోనే చేసేసుకోవచ్చు. అందరు రెండు చేతులు ఒక చేత్తో తీసుకుని ఒక చేత్తో వేస్తారు కదా, అలా అక్కర్లేదు. ఒక చేత్తోనే సరిపోతుందండి, వేయడానికి కుదురుతుంది. ఇంకా ఆయిల్ ఇక్కడ హీట్ ఎక్కిపోయిందండి. అయితే ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఇలా నొక్కుకొని ప్రెస్ చేసి మధ్యలో హోల్ పెట్టుకొని ఇంకా వేసేయచ్చండి. కొంచెం పప్పు వాటర్ లేకుండా గట్టిగా కలుపుకుంటే ఒక చేత్తో వేయడానికి వచ్చేస్తాయండి. ఇవి గారెలు వేగుతున్నాయి, అయిపోయినాయండి. ఇదే విధంగా మనం ఇంకో వాయి వేసుకోవచ్చు. తినడానికి కూడా బాగున్నాయండి, సాఫ్ట్గా క్రంచీగా బాగున్నాయి. టేస్ట్ కూడా అట్లాగే ఉంటుందండి. చూడండి ఎంత అందంగా వచ్చినాయో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.